తెలంగాణ తెలంగాణ రవాణా శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ఉద్యోగం పొందినటువంటి తొంభై ఆరు ఏఎంవిఐలకు నాలుగు నెలల శిక్షణ ప్రతిష్టాత్మకమైనటువంటి అప్ప రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి పోలీస్ అకాడమీలో రవాణా శాఖ తరఫున పోలీస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా శిక్షణ ఇప్పించి ఈరోజు పాసింగ్ అవుట్ పరేడ్ జరిగింది. ఈ కొత్తగా నియమింపబడ్డ ఏఎంవీఐలు కానీ రవాణా శాఖలో ఇప్పటికే పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరి ఆకాంక్ష ఈరోజు పెరుగుతున్నటువంటి ప్రమాదాల్లో చనిపోతున్న సంఖ్యను తగ్గించేటువంటి ప్రయత్నం, వెహికల్ ఫిట్నెస్ కావచ్చు, డ్రైవింగ్ సిస్టమ్ కావచ్చు, ట్రాఫిక్ అవేర్నెస్ కావచ్చు, పిల్లల్లో సహా తీసుకొచ్చి రవాణా శాఖ తరఫున కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి కొంత నియమ నిబంధనలను కఠినంగా చేస్తూ రవాణా శాఖ పనితీరును మెరుగుపరుస్తూ ఎక్కడ కూడా యాక్సిడెంట్స్ లేకుండా కొంత క్రమశిక్షణతో మెలిగే విధంగా ఈరోజు ఈ శిక్షణ ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తున్నాను. తప్పకుండా నూతనంగా ఈరోజు ఏఎంవీఐలు శిక్షణ పొందినటువంటి వాళ్ళు మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి విప్లవం కావచ్చు, లేదా శారీరక దారిద్ర్యం కావచ్చు, నూతన చట్టాలు కావచ్చు, క్షేత్రస్థాయి ట్రైనింగ్ కూడా తీసుకొని వాళ్ళు ఏ విధంగా వ్యవహరించాలో శిక్షణ పొంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో రవాణా శాఖ ప్రత్యేకమైనటువంటి విధి నిర్వహణలో ఈ రాష్ట్రంలో గొప్ప పేరు తెచ్చుకుంటుందని రవాణా శాఖ మంత్రిగా ఆకాంక్షిస్తూ, ఇదే విధానంగా గతంలో దాదాపు ఉద్యోగం చేస్తున్న ఒక మూడు వందల మందికి కూడా కొంత చట్టాల పరంగా, శారీరక పరంగా, అదేవిధంగా మారుతున్న సాంకేతిక రకంగా కూడా వాళ్ళకు కొంత అవేర్నెస్ క్రియేట్ చేయాలనే దాని మీద కూడా వాళ్ళందరికీ కొంత కాలాన్ని శిక్షణ ఇచ్చేటువంటి విధంగా నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా అందరూ శిక్షణతోటి, క్రమశిక్షణతోటి రవాణా పరమైనటువంటి అంశాల్లో ఈ తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలిచే విధంగా పనిచేసేటువంటి ప్రయత్నం కొనసాగిస్తాం.
సార్ సార్ హైదరాబాద్ నగరంలో సిఎన్జి వాహనాలు గతంతో పోల్చుకుంటే చాలా లక్షల వాహనాలు అయినా సార్, దాని తగ్గట్టు బంకులు లేవు సార్. దీనికి ఏమన్నా?
అది వాస్తవము. గతంలో ఇప్పుడు ఆర్టీసీ కూడా సిఎన్జి బస్సులు తీసుకొచ్చుకునేటువంటి ఆలోచన ఉన్నా సిఎన్జి సరి అయినటువంటి సరఫరాకు సంబంధించిన కేంద్రాలు అవసరం ఉంది. ఎలక్ట్రిక్ వెహికల్స్కు నిన్ననే ఆర్టీసీ దాదాపు ఒక ఎనభై ఏడు ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్స్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి వాటికి నోటిఫికేషన్ ఇచ్చినాం. అట్లనే సిఎన్జి పరంగా కూడా మరి కొత్తగా కొన్ని కేంద్రాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం.